హాస్పిటల్లో ఉన్న శరత్చంద్రని మీరా, భూమి ఇద్దరు కూడా డిశ్చార్జ్ చేసి ఇంటికి తీసుకొస్తారు. బెడ్రూమ్లో పడుకోబెడతారు. డాక్టర్కి చూపిస్తూ ఉంటారు. అప్పుడే అపూర్వ పరిగెత్తుకొని అక్కడికి వస్తుంది. ఎవరే ఎవరే నా బావని డిశ్చార్జ్ చేసి ఇలా ఇంటికి తీసుకొచ్చింది అని అపూర్వ అడుగుతూ ఇక గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఎందుకు పిన్ని అలా అరుస్తున్నావు? నాన్నని డిశ్చార్జ్ చేసి తీసుకొచ్చింది ఇంటికి నేనే పిన్ని అని భూమి అంటుంది. వెంటనే అపూర్వ భూమి చెంప పగలగొడుతుంది. నీకు ఎంత ధైర్యం ఉంటే మా బావని ఇలా డిశ్చార్జ్ చేసి తీసుకొస్తావే? అసలు హాస్పిటల్లో ఉన్నన్ని ఫెసిలిటీస్ ఇంట్లో ఎందుకుంటాయి? అసలు ఎవరిని అడిగి నువ్వు మా బావని డిశ్చార్జ్ చేసి ఇలా ఇంటికి తీసుకొచ్చావు? నువ్వు ఈ ఇంటి వారసురాలివి కదా అని చెప్పి నీకు ఇష్టం వచ్చినట్లు చేస్తూ ఉంటాను. అందరూ నా మాటే వినాలి అంటే నేను చూస్తూ ఊరుకుంటాను అనుకుంటున్నావా? నేను విననే, నేను వినను. ఏంటే నువ్వు పెత్తనం చెలాయించడానికి వచ్చావా? ఎంత ధైర్యం ఉంటే నువ్వు ఇలా చేస్తావే? నా బావ విషయంలో ఎవ్వరు కూడా నా మాటని కాదనకూడదు. అయినా కోమాలో ఉన్న మా బావ మేల్కొని నిన్ను ఈ ఇంటి వారసురాలుగా ఒప్పుకునేంత వరకు నేను అస్సలు ఒప్పుకోనే. కాదు కూడదు అన్న వాళ్ళు ఎవరైనా సరే నీతో పాటే ఈ ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోవచ్చు అని అపూర్వ కృష్ణప్రసాద్ వైపు చూస్తూ చెప్తూ ఉంటుంది. మా బావ కోమాలో నుండి మేల్కోవాలి, నువ్వు ఈ ఇంటి వారసురాలివి, మా శోభాచంద్ర అక్క కూతురివి అని నమ్మాలి. అప్పుడు మా బావ చెప్తే నేను నిన్ను ఈ ఇంటి వారసురాలుగా అంగీకరిస్తాను, అంతేకాని అంతవరకు నేను అంగీకరించను కాక అంగీకరించను అని అపూర్వ చెప్తూ ఉంటుంది. అవును, దీనికి ఇలాగే చెప్పాలి, మమ్మీ చాలా బాగా చెప్తుంది అని నక్షత్ర అయితే చాలా సంతోషపడుతూ చూస్తూ ఉంటుంది. భూమి, కృష్ణప్రసాద్ మాత్రం చాలా షాకింగ్గా అలాగే చూస్తూ ఉంటారు.